కొన్ని విలువైన సంగతులు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ఈ భూమి మీద పుట్టించుకునేటప్పుడు, ప్రతి మనిషిని పుట్టించుకునేటప్పుడు దేవుడు ఏమనుకుంటాడో తెలుసా? చాలా మంది నాకు ఉపయోగపడకుండా పోయారు, కనీసం వీడైనా నాకు ఉపయోగపడతాడు అన్న ఆశతోనే పుట్టించుకుంటాడు. నిజం ప్రియులారిది. చాలా మంది నేను పుట్టించుకున్నాను, నాకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు, కనీసం వీడైనా నాకు నమ్మకంగా ఉపయోగపడతాడు, కనీసం ఈమైనా నా కొరకు నమ్మకంగా పనిచేస్తుంది, వీళ్ళు నా కొరకు నమ్మకంగా బ్రతుకుతారు అన్న ఆశతో పుట్టించుకుంటాడు ప్రియులారా. మీరు నమ్మాలి ఈ విషయాన్ని. ప్రపంచ జనాభా సుమారు 750 కోట్ల మంది ఉన్నారండి దాదాపుగా. ఇన్ని కోట్ల మంది ఉన్నప్పుడు కూడా ఇంకా పిల్లలు పుడుతున్నారా, పుట్టట్లేదా? కాబట్టి పిల్లలు ఎందుకు పుడుతున్నారండి? దేవుడు నాకు 750 కోట్ల మంది ఉన్నారు కదా అని సరిపెట్టేసుకోవచ్చు కదా, సరిపెట్టుకుంటున్నాడా? లేదండి. ఎందుకు పుట్టించుకుంటున్నాడో తెలుసా? కనీసం వీళ్ళైనా నా కోసం బ్రతుకుతారేమో అన్న ఆశ. మీకు ఇక్కడ ఒక విషయం అర్థం కావాలి. భూమి బలాత్కారముతో నిండి ఉంది, సమస్త శరీరులు తమ తమ మార్గములను చెరిపేసుకున్నారు. దేవుని హృదయం వీళ్ళు ఎందుకు కన్నాన్రా బాబు అని నొచ్చుకుంటుంది. భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపపడి తన హృదయములో నొచ్చుకొనున్నాడు, బాధపడుతున్నాడు. అయ్యో, ఇలాంటి దుర్మార్గుల్ని ఎందుకు కన్నాను, ఇలాంటి దుర్మార్గుల్ని ఎందుకు కన్నాను, మరి కనడం ఆపేయచ్చు కదా అనే ప్రశ్న వస్తే నోవహు లాంటోడు ఒకడు పుట్టాడు కదా అనే సమాధానం కూడా వస్తుంది, మర్చిపోవద్దు. అర్థమవుతుందా? ఇన్ని కోట్ల మంది చెడిపోయారు కదా, ఇన్ని లక్షల మంది చెడిపోయారు కదా, వీళ్ల వల్ల కలిగిన బాధ ఒక్క నోవహు వల్ల దేవునికి ఏమైపోయిందట? తీరిపోయింది. అందుకే ఆదికాండంలో ఆ మాట ఎంత అద్భుతంగా ఉంటుంది అంటేనండి, దేవుడు మాట్లాడుతున్న ఆ మాట ఒక్కసారి చూడండి. ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనం. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడు. ఏమంటున్నాడు అక్కడ? తన తరములో, తన తరములో. తరము అంటే వందల మంది ఉండొచ్చు, వేల మంది ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, కోట్ల మంది ఉండొచ్చు. వాళ్ళు ఎవరి వల్ల దేవునికి కలగని సంతోషం ఎవరి వల్ల కలుగుతుందమ్మా? ఒక్క నోవహు వల్ల కలుగుతుంది. మీరు గమనించండి, లక్షల మంది కోట్ల మంది దేవునికి వ్యతిరేకం అయిపోయినా ఒక్కడైనా నా కొరకు నిలబడకపోతాడా అన్న ఆశతో దేవుడు నరులను పరిశీలిస్తూ ఉంటాడు. వాళ్ళందరినీ తుడిచేసిన ఒక్కడైనా రాకపోతాడా? ఒక్కడైనా. రైతు ఎలాగైతే ఆశతో పంట కొరకు ఎదురు చూస్తుంటాడో దేవుడు కూడా అలాగే మన కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ సంవత్సరం పంట పోయిందని రైతు ఏడి మానేస్తాడా?
మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ వేస్తాడు కదా ఆశ. ఈ సంవత్సరం పోతే పోయింది, వచ్చే సంవత్సరం అయినా మళ్ళీ పంట వస్తుందేమో. వీళ్ళు చెడిపోతే చెడిపోయారు, కనీసం పుట్టించుకున్నాడైనా దేవుని కోసం బ్రతుకుతాడేమో అన్న ఆశతో పుట్టించుకుంటున్నాడు. అందుకే రోజు రోజుకి పిల్లలు పుడుతూనే ఉన్నారు. ప్రియులారా, ఈ చేతిలో ఉన్న చంటి బిడ్డలను చూస్తే మీకు అర్థం కావాలి. అది మీ కళ్ళ ముందు ఉన్న చంటి బిడ్డలను చూస్తే మీకు అర్థం కావాలి. చాలా మంది ఉన్నారు సమాజంలో, దేవుని కొరకు బ్రతకరు, దేవుని కొరకు ఆలోచించరు, ఆయన నామ మహిమార్థమై జీవించాలనుకోరు. ఇదిగో ఈ నోవహు తరంలో జనాలు ఎలాగైతే చెడిపోయారో వీళ్ళు కూడా అలాగే చెడిపోయి బతుకుతుంటారు. అలా చెడిపోయి బతుకుతున్నప్పుడు నోవహు మీద ఆశలు పెట్టుకున్నాడు దేవుడు. చూడండి ఏం చెప్తున్నాడు నోవహుతో. భూలోకము 11వ వచనం, దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. అంటే మనుషులందరూ చెడిపోయారు, ఒక్కడే ఒక్కడు నిలబడ్డాడట ఆ తరంలో. ఈ తరంలో నువ్వు ఎందుకు కాకూడదు అలా? నేను అడుగుతున్నాను నిన్ను సూటిగా ఈ రాత్రి, ఈ తరంలో నువ్వెందుకు కాకూడదు అలా? అందరూ చెడిపోయారు మీ ఊర్లో, నువ్వు ఒక్కడు నిలబడితే ఎంత సంతోషంగా ఉంటాడు తెలుసా నీ తండ్రి? అందరూ పాడైపోయారు మీ వీధిలో, నువ్వు ఒక్కడు నిలబడితే ఎంత సంతోషంగా ఉంటాడు తెలుసా నీ కన్న తండ్రి? అందరూ పాడైపోయారు నీ జిల్లాలో, నువ్వు ఒక్కడు నిలబడు, ఎంత ఆనందంగా ఉంటాడు తెలుసా? ప్రియులారా, ఈ రాత్రి మీరు ఆ స్థితిలో ఉండలేరా? ఆలోచించండి ఒక్కసారి. ఇంతమంది చెడిపోయిన మనుషుల మధ్య నన్ను నా దేవుడు ఏర్పరచుకున్నాడట, నన్ను నా దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడట. నేను ఆయన కొరకు నమ్మకంగా బ్రతకాలని నన్ను పుట్టించుకున్నాడు. సో నేను ఆయన కొరకు నమ్మకంగా బ్రతకాలి. ఈ భావన నీలోనికి వస్తే చాలు, నువ్వే ఈ తరంలో ఆయన కోసం పుట్టినవాడవు, నువ్వే ఈ తరంలో ఆయన కోసం పుట్టినదానవు. ఈ మాట నీ బ్రతుకులో నెరవేరునుగాక. అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.